హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ కూడా. మనకి ఇంట్లోని చపాతీలు ఒక్కొక్కసారి చేసుకున్నప్పుడు ఎక్కువ చేసుకుంటే మిగిలిపోతాయి కదండి. వాటితో పిల్లలకి స్నాక్స్ చేసి చూపిస్తానండి. చపాతీ రోల్స్ కింద చపాతీ నూడిల్స్ చేసుకుని చూపిస్తాను. ముందుగా కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యే లోపల క్యాబేజీ, టమాటో, ఒక ఆనియన్, చిన్న పచ్చిమిరపకాయలు 2 కట్ చేసి పెట్టేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా. ఈ లోపలనే ఆయిల్ వేడెక్కింది కదండి, పచ్చిమిర్చి, ఆనియన్ వేపేసుకుందాం. మంట పద్ధతిగానే ఉంచండి, అప్పుడైతేనే తొందరగా నూడిల్స్ కట్ట చేసినట్టు అలాగా తొందరగా వేగిపోతాయి కదా. ఇంకా తర్వాత క్యాబేజీ కూడా వేసేసుకుందాం. క్యాబేజీ అయితే తొందరగానే వేగిపోతుందండి. అది వేగుతుండగానే కరివేపాకు కూడా వేసేసుకుని వేపేసుకుందాం. కరివేపాకు కూడా వేపుకుంది కదండి, టమాటో కూడా వేసేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని బాగా దగ్గర పడిపోయిన తర్వాత కొంచెం పక్కకు జరిపి ఒక గుడ్డు వేసుకోండి. ఒక గుడ్డు అయినా రెండు గుడ్లు అయినా ఎలా తింటే పిల్లలు అలాగా. ఒక గుడ్డు వేసుకుని కాసేపు అలా వదిలేస్తే అది కొంచెం టైట్ అయ్యి ముక్క ముక్కల కింద అయిపోతుంది కదా. అప్పుడు ఇంకా మొత్తం అంతా కలిపేసుకోండి. ఇదైతే పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. బయట నూడిల్స్ కట్టి తినే కన్నా ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. దాంట్లోనే ఇంకా ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుని కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి, లేదంటే చికెన్ మసాలాని ఏదైనా వేసుకోండి. నేనైతే చికెన్ మసాలా వేసుకున్నాను, గరం మసాలా అయితే అందుబాటులో లేదండి. ఆల్రెడీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి ఈ మసాలాలన్నీ ఆ గుడ్డుకి మిశ్రమానికి బాగా పట్టేలాగా వేపేసుకున్నాం. ఇవి అయితే పన్నీర్ ముక్కలు అండి. పొద్దున్న నేను ఫస్ట్నే ముందుగానే చిన్న చిన్న ముక్కలు కింద తరిగేసుకుని ఉప్పు కారం వేసుకుని కొంచెం మసాలా వేసుకుని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఇంకా చపాతీలు అయితే రోల్స్ కింద చేసి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. నూడిల్స్ టైప్లోని రోల్స్ కింద చేసి కట్ చేస్తే అలాగే వచ్చేస్తుంది కదా. సన్నంగా తరిగేసుకుని ఇంకా అవి కూడా వేసుకుని ఆ కోడిగుడ్డు మిశ్రమానికి ఇవన్నీ మొత్తం పట్టేలాగా కలిపేసుకుందాం. చూసారు కదా, మొత్తం అంతా కలిసిపోయింది కదండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మీకు కూడా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.